అందరికీ నమస్కారం అండి. వరకు రైతులు వానాకాలం పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. దీంతో ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. దసరా నుంచి సాగు చేసిన ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఈసారి వ్యవసాయం చేయకుండా ఎవరైతే పడగబడి వ్యవసాయేతర భూములు ఉన్నాయో వారికి అయితే డబ్బులు పడవని చెప్పేసి స్పష్టం చేస్తుంది ఈసారి తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు. దీనికి సంబంధించి మనకు ఈ నెల చివరాఖరికి వచ్చే నెల ఫస్ట్ వీక్ వరకు గైడ్ లైన్స్ అయితే పూర్తి స్థాయిలో విడుదల చేయబోతున్నారు. గతంలో మాదిరి కాకుండా కొత్త రూల్స్ ఏదైతే డిజిటల్ సర్వేతో పక్కాగా పట్టా భూములు రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు పడే విధంగా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాల వరకు పంట సాగు అవుతున్నట్లు ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. తెలంగాణలో కొత్త రూల్స్, కొత్త గైడ్ లైన్స్ అయితే తెర మీదకి అయితే వస్తుంది పెద్ద ఎత్తున కాంగ్రెస్. ఈసారి ఏడున్నర నుంచి దాదాపు ఎనిమిది ఎకరాల వరకు సీలింగ్, తర్వాత పరిమితి అనేది పది ఎకరాల వరకు విధించాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున అయితే ఈసారి ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే ముందడుగు వేసింది. ఏదైతే పడగబడ్డ భూములు వంద ఎకరాలు, వేరే ఎకరాలు అయితే చెరువులు, కుంటలు, కొండలు, రాళ్ళు, రప్పలు, ఇక ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా కొన్ని రూల్స్ అయితే గైడ్లైన్స్ తీసుకురాబోతున్న వీరి ద్వారా పూర్తి స్థాయిలో కూడా అనర్హులు అయితే తొలగిపోనున్నారనమాట. ఈసారి అందరికైతే గతంలో మాదిరిగా రైతు బంధు అయితే రాదని ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం అయితే దసరా కంటే ముందుగానే నిధులు అయితే రెడీ చేయాలని ఆర్థిక శాఖకు పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక అప్డేట్ అయితే అందించారు. ప్రభుత్వం ఇప్పటికే మూడు దఫలుగా రైతు రుణమాఫీ అయితే చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా మరికొద్ది రోజులు మాత్రమే రైతు భరోసా సంబంధించి అయితే ఉండడంతో ప్రభుత్వం ఎట్టకేలకు కొత్త నిబంధనలు ప్రభుత్వం అయితే తీసుకురానున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పట్టా పాస్ పుస్తకం ఉండి ఏదైతే ధరణిలో పేరు కనుక రిజిస్టర్ అయి ఉంటే సరిపోయేది. వాళ్ళు వ్యవసాయం చేసినా చేయకపోయినా సంబంధం లేకుండా ఉండేది. అందరికైతే డబ్బులు అయితే వేసాయి. ఈసారి పూర్తిగా గైడ్లైన్స్ అయితే మార్చబోతున్నారు. ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇక ఈ రోజు పూర్తి స్థాయిలో పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రభుత్వం అయితే తీసుకుందనమాట. దాదాపు ముప్పై మూడు జిల్లాల్లో ఒక దాదాపు పదిహేను నుంచి ఇరవై జిల్లాలను అయితే ఎంపిక చేసి ప్రతి గ్రామానికి, జిల్లాకు, మండల స్థాయిలో ఇలా కొంతమంది రైతులను అయితే టెక్నికల్ ఇష్యూలు లేకుండా మొత్తానికి అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద డబ్బులు అయితే ఈ రోజు పడతాయి అన్నమాట. సో ఎందుకంటే రైతు రుణమాఫీ చేసినప్పుడు అయితే అందరికైతే పర్లేదు. దీనివల్ల మరీ ఇప్పుడు బతుకమ్మ పండుగ అదేవిధంగా దసరా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే పడాలంటే ఇలాంటి టెక్నికల్ ఇష్యూలు రాకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాలని దీనికి సంబంధించి అధికారులకు అయితే అప్డేట్ అందించారు. దీనివల్ల మిగతా రైతులకు ఎప్పటి నుంచి పడతాయి, మరి కొంతమంది పడతాయి అంటున్నారు కాబట్టి సో దీనికి సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఆల్రెడీ దీనిపైన September already first week already ముగిసింది. ఇప్పుడు లాస్ట్ వీక్లో అయితే వచ్చాం కాబట్టి సెప్టెంబర్ చివరి వారం నుంచి అక్టోబర్ మొదటి వారం లేదంటే రెండో వారం వరకే పూర్తి చేయాలని చెప్పేసి అందరు కూడా పడతాయండి. ఎవరు కూడా కంగారు పడకండి. ఒకవేళ పడ్డ వెంటనే మీకైతే మెసేజ్లు వస్తుంటాయి, మాకు ఇంత పట్టా భూమి ఉంది ఇంత అని చెప్పేసి. ఈసారి ప్రభుత్వం అయితే తెర మీదకి పెద్ద ఎత్తున వస్తుంది. దాదాపు ఏడున్నర ఎకరాల నుంచి ఎనిమిది ఎకరాల వరకు కట్ ఆఫ్ పెట్టాలని చూస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం పైన భారం తగ్గే అవకాశాలు ఉంది. ఇక భారం పడకుండా ప్రభుత్వం అయితే దీనికి గైడ్లైన్ రూపొందిస్తున్నట్లు మనకైతే సమాచారం అయితే అందింది. సో దీనివల్ల ప్రభుత్వానికి దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల రూపాయల వరకు అయితే బడన్ తగ్గి, అంటే ఎందుకంటే రైతు బంధు గతంలో అందరికీ వేశారు, ఇప్పుడు ప్రభుత్వానికి కూడా మిగులుబాటు వచ్చే అవకాశాలు అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. తెలంగాణలో గతంలో చూసుకున్నట్లయితే అందరికీ అయితే డబ్బులు రావడం, ధనికులు ఉన్నవారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇక ఏఎస్ ఉద్యోగులు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే పడ్డాయి. సో నిజమైన సాగు చేసే లబ్ధిదారులు చాలా తక్కువ మొత్తంలో పడ్డాయి. అలా కాకుండా ఈసారి ఎవరైతే సాగు చేస్తారో, ఫీల్డ్ మీద ఉంటారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే పడడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. చిన్న సన్నకారు రైతులకు ముందు దశలో, మొదటి దశలో అయితే డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లు అప్డేట్ అందించారు. ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే గైడ్ లైన్స్ అయితే తయారు చేస్తున్నారనమాట. ఎందుకంటే ఏడున్నర ఎకరాల నుంచి దాదాపు పది ఎకరాల వరకు సీలింగ్ పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వం అయితే మరి గతంలో మాదిరిగా అందరికీ వేసే అవకాశాలు ఉంది. దీనికి ఇంకా ఫైనల్ అయితే కాలేదు. ప్రభుత్వం అయితే కొత్త గైడ్ లైన్స్ అయితే రూపొందిస్తున్నారు అనమాట. రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలని చెప్పేసి ఈసారి ప్రభుత్వం భావిస్తున్నట్లు. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం తాజాగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే రేషన్ కార్డు లేకపోయినా కూడా వారు అర్హులైనట్లయితే కంపల్సరీగా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ఇప్పటికే సార్ట్అవుట్ చేసుకున్న దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మంది రైతులకు కూడా నిధులు ఈ చివరాఖరిగా పడతాయి. మిత్తి డబ్బులు కూడా కట్టాలని ప్రభుత్వం అయితే క్లియర్ కట్ గా స్పష్టత అయితే చేసిందనమాట. వచ్చిందండి. ఇక్కడ చూసుకోవచ్చండి, పక్కగా వివరాల కోసం డిజిటల్ క్రాప్ సర్వే అయితే నిర్వహించబోతున్నారు. ఎందుకంటే ఆ ఈ సీజన్ నుంచే పనులు అయితే ప్రారంభం. ఇక సర్వేకి సంబంధించి పొలం వద్దకు వెళ్లాల్సిందే. ఇక ఖచ్చితంగా వివరాల కోసం అయితే టెక్నాలజీ వాడబడుతున్నారు. సర్వే నెంబర్ల వారీగా పంటలు ఎవరు వేశారు ఏంది అని దీనికి సంబంధించి డిఎస్సి యాప్లో అయితే వివరాలు అయితే నమోదు చేస్తున్నారు అనమాట. సో యాదాద్రికి సంబంధించినటువంటి జిల్లాలో అయితే రైతులు అంటే పూర్తిగా వ్యవసాయ అధికారులు, టెక్నాలజీకి సంబంధించిన సిబ్బంది అధికారులు ఈసారి ఏదైతే రైతులకు సంబంధించి మనకు రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తామన్నారు కాబట్టి పదిహేను వేల రూపాయలు. సో నిజంగా సాగు చేసిన వారికి మాత్రమే ఈ టెక్నాలజీ వాడుకొని పూర్తి స్థాయిలో కూడా ఈ దీనికి సంబంధించి యాప్లు అయితే రికార్డ్ అయితే చేస్తున్నారనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాసెస్ అయితే కొనసాగుతుందన్నమాట. సో నేరుగా ఏదైతే డిజిటల్ ఒకవేళ ఆడికి వెళ్ళని పక్షంలో డిజిటల్ సర్వే ప్రకారం అయితే దీన్ని అయితే సర్వే నెంబర్లు, గ్రామము అవన్నీ కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్నారనమాట. మొత్తానికైతే ఈసారి మనకు సీలింగ్ ప్రభుత్వానికైతే ఏడు నుంచి ఎనిమిది ఎకరాల వరకు అయితే పెట్టే ఛాన్స్ ఉంది. అది పరిమితి అనేది పది ఎకరాల వరకు ఉండే ఛాన్స్ అయితే ఉన్నట్లు మనకు అప్డేట్ అయితే అందించారు. ఇది కేంద్రం కూడా దీనికి సంబంధించి పంట నష్ట పరిహారం జరిగినప్పుడు పంట వేశారా లేదా దీనికి సంబంధించి గైడ్లైన్స్, అదేవిధంగా అందరికీ అన్వయం విధంగా అయితే ఒక యాప్ని అయితే తీసుకొచ్చారనమాట. సో పూర్తి స్థాయిలో కూడా ఇలా చేసినప్పుడు మాత్రమే ఆ డబ్బులు అయితే పడడానికి అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది అనమాట. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే తెలంగాణలో నడుస్తుంది. మనకు పూర్తి స్థాయిలో నెలాఖరు వరకు పూర్తిగా అయిపోతుందని చెప్పేసి మనకు ఒక అప్డేట్ కూడా అందించారనమాట. మిగతా రైతులకు కూడా డబ్బులు అనేది దసరాకు లేదంటే అంతకంటే ముందే ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. సో అందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడతాయన్నమాట. సో మొత్తానికైతే ప్రభుత్వం ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే వ్యవసాయానికి సంబంధించి ధాన్యం కొనుగోలుకు సంబంధించి పర్టికులర్గా ఆ కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. దాంతోపాటు ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే పూర్తి స్థాయిలో పంట ప్రీమియంకి సంబంధించి ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు అయితే కంపెనీలో కట్టామని చెప్పేసి ఇవి ఫ్రీగా రైతులకు ఇన్సూరెన్స్ అయితే కట్టామని చెప్పేసి, ఒకవేళ ఇలాంటి సంబంధించి ప్రీమియం కనుక మీరు ఇన్సూరెన్స్ చేసుకోకపోయినా రైతు బీమాకు సంబంధించి వ్యవసాయ అధికారులను అయితే సంప్రదించాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదండి మనకు రైతులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్.